lokesh గారి గురించి అది వాళ్ళ నాన్నగారికి స్టేటస్ నేనేం మాట్లాడతాను, నాకు మా అలాంటి చంద్రబాబు గారు లాంటి మా నాన్నగారు నాకు లేరు. అలా ఉండుంటే నేను తన సరైన సమాధానం చెప్పేవాడిని. మా నాన్న పోలీస్ కానిస్టేబుల్ నుంచి అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ రిటైర్ అయ్యారు. సో మా నాన్న లేరు ఇప్పుడు మాట్లాడడానికి. వాళ్ళ నాన్నగారు చీఫ్ మినిస్టర్, చీఫ్ మినిస్టర్ తరచు దెబ్బలు కొదవన్నట్టు వాళ్ళ అబ్బాయికి అది ఇచ్చింది. అదన్ని నేనేం చేయను. నీ టాలెంట్ ఏం చెప్పు. రాజకీయాల్లో రాజకీయ మంత్రులు పిల్లలు రాకూడదా అంటే నేను రాకూడదని నేను చెప్పట్లేదు, కానీ ప్రూవ్ చేసుకుని రండి.
ఇప్పుడు వారసత్వంగా మాకు అవకాశం వచ్చింది ప్రజలు సేవ చేసేదానికి, తలుపులు తెరుచుకుంటాయి అంతే. మేము నిలబెట్టుకోవాలి కదా అది. మేము సరిగా పని చేయకపోతే ప్రజలు తిరస్కరిస్తారు, రేపు మాకు ఓటేయరు, అక్కడితో చాప్టర్ క్లోజ్ అవుతుంది కదా. సో నేను కోరేది ఏంటంటే వారసత్వ రాజకీయాల కన్నా ఎవరు సమర్థవంతంగా ప్రజల పట్ల ఉంటారు, ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తారు, వాళ్ళే రేపు నిలబడతారు. అంతే తప్ప పలానా అబ్బాయో పలానా వ్యక్తి కూతురు అనుకుంటే ప్రజలు ఓటేసే పరిస్థితులు లేరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.